మీరిత్యం <laughs> దీనికి <a deal |zh|> ಪ್ರಸೋದಸ್ತೇ ಪದ್ಯಾ ನಮಸ್ತೇ పొందాలని కోరుకుంటున్నాం ఈరోజు భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదంగా అన్న ప్రసాదం కూడా చేయడం జరిగింది నిన్న ఏ ఈ స్వామివారికి పూజ చేయడం జరిగిందో అదే వాట్సాప్ చేయించడం జరిగింది అందరూ కూడా అన్న ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం వెండి చెవులు వెండి చోక చెప్పిన దాతలు పాట రాస్తారు ఈరోజు అనేది మన మందిరం ప్రారంభం నుంచి కూడా

Gracias. Sí. యక్ష రాక్షస దేవతలతో మనుషులతో చాలా ఉన్న వరాన్ని ఏ ఆయుధంతో ఏ ఆయుధంతో కూడా నాకు మరణం ఉండకూడదు అనేటువంటి సంకల్పాన్ని విద్యతో పాటు జగన్మాతను వరమడుగుతాడు ఆ అని వరం అడగగానే తింది జగన్మాత తర్వాత అమ్మ దగ్గర ఒక పాత్రలో అమృతం ఉంటుంది అది ఏమిటి అని చెప్పేసి అనిందుడు అడుగుతాడు అసలు అనింద్యుడు అంటే ఎటువంటి నిందలు లేనివాడు అని చాలా గొప్ప అయిన వాడు అని నిందలు ఎవరికి ఉండవు అంటే ఎవరు సర్వమార్గాన్ని పట్టుకుంటారో వాళ్ళకు నిందలు ఉండవు కనుక ప్రప్రథమంగా ఆ అనింద్యుడు అంటే అది అమృతం అని చెప్తుంది జగన్మాత మరి ఆ అమృతాన్ని కూడా నాకు ఇవ్వమంటే పుట్టినటువంటి వాడు బిడ్డకుండా తప్పదు కనుక అమృతాన్ని నీవు తాగకూడదు అని చెప్తే అప్పటికప్పుడు ఎలుకగా మారి ఆ పాత్రలో ఉండేటువంటి అమృతాన్ని సేవిస్తాడు సేవించిన తర్వాత జగన్మాత దరాలి జగన్మాతనే శపిస్తుంది ఏదైతే మూషిక వేసుకొని నీవు ఇందులో ఉండేటువంటి అమృతాన్ని తీసుకున్నారో అదే మూషికాసురుడిగా నీకు జన్మనిస్తాను అని చెప్తే అమ్మ పాదాల మీద పడతాడు జగన్మాత అటువంటి మూషికాసురుని యొక్క మరి నన్ను అసురుణి చేసినా నేను ఉండి కనుక ఆ వరం నుంచి నివృత్తి ఎట్లా కలగాలి అంటే నీకోసమే ఒక కారణం చేస్తాడు జన్మించిన తర్వాత ఆయన యుద్ధంలో నీవు ఓడిపోతే నీ వరం ఏ ఆయుధంతో గెలవలేడు కనుక ఆయన తనకుండేటువంటి ఆయుధం చేత నేను యుద్ధంలో ఓడిస్తాడు అప్పుడు నీవు నిరంతరము నా లోకంలోనే నన్ను చూస్తూ అని చెప్పేసి వరాన్ని ఇస్తుంది జగన్మాల ఆ భూషికాసురుడు కనుక సాంభవ విద్య చేత అహంకారం చేత వెళ్ళి జగన్మాతను ప్రార్థన చేస్తే జగన్మాత తన పుత్రుడు అయినటువంటి గణేషుడిని యుద్ధం చేయమని పంపిస్తుంది ఇద్దరి పక్షణ యుద్ధం జరుగుతుంది అస్త్రాలు ఒకరికొకరు ఒకరికొకరు వేస్తున్నారు అస్త్రాలన్నీ మాయమైపోతున్నాయి ఎట్లా సంహారం జరగాలి మదం అణచాలి అనేటువంటి ఒక భావన చేత గణేషుడు ఏ అస్త్రం వేసినా కూడా ఆ అస్త్రానికి అమ్మవారి యొక్క శక్తి అడ్డుగా వస్తుంది ఆ అస్త్రం నాకేదైనా ప్రసాదించమని ప్రార్థన చేస్తాడు చేయగానే జగన్మాత తెలుపుతుంది వాడి యొక్క మరణం ఉండదు కానీ నీ దగ్గర ఉండేటువంటి ఒక దంతం ఒకటి ఉంది ఆ దంతాన్ని ఆయుధంగా వేస్తే ఎందుకంటే అమృతం సేవించినాను కనుక అంటే అప్పుడు ఆ వరాన్ని ఇచ్చి ఆ దంతం నీలో ఉండేటువంటి ఒక మదం తీసేస్తుంది దానితో పాటు ఏ గణేషుడు తన దంతాన్ని ఎసిరడాడో అతనికే వాహనంగా ఉండి నా లోకంలోని నిశ్చిరకాలం ఉండదు అని చెప్పి ఆ జగన్మాత వరచింది ఆ అని ఇక్కడ మనం పెట్టుకున్నటువంటి ఒక మూషికాసురుడు గనక పంచదశే తన స్వంత వాహనాలు ఆ వాహనం మీద తాను ఊరేగాలను ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మూష్టిక వాహనం అని మనం తెలుస్తుంటాం వెంకటేశ్వర స్వామి ఇప్పుడు మూషిక వాహనం అయినాడు గణపతి ఆగమ శాస్త్ర ప్రకారంగా గణపతికి స్వయంగా మన మనసులో ఉండే కోరికలు చెప్పుకుంటేనట ఆయన ఒకసారి విక్రోదు ఒకసారి వినడు కానీ వెళుతూ వెళుతూ భగవంతుని దర్శనమైన తర్వాత అవి ఎలుక యొక్క కురుచిలో చెడు పెడితే ఆ ఎలుక స్వామికి వినదిస్తున్నట్టు బాధగాల కోరికలకి మనకు తమిళనాడులో ఈ సంప్రదాయం ఉంది వచ్చినప్పుడు స్వామిని దర్శించి ఆ తర్వాత ఎలక దగ్గరికి వెళ్ళి ఎలకలు ఒక గుడి చెవులో అమ్మాకి కోరిక ఉంది అని చెప్పి చెప్పిన అనుకోండి అది గ్యారంటీగా ఆ కోరిక చేశారు ఇక్కడ మూర్తి కూడా చక్కగా వినేట్టుగా ఉన్నాయి చెవులు అందులోకి అతికినట్టు కాకుండా జాగ్రత్తగా వినేకే ఉంది చాలా కాలానికి ముసిగ ప్రతిష్ట జరిగిన ఆలయానికి ఒక పైపూట రావడానికి విష్ణు ఆలయం అయితే గరుడు శివాలయం అయితేనేమో నందికేశ్వరుడు శక్తి ఆలయం అయితే సింహం ఆ తర్వాత తిరుపతి దేవాలయంలో మాత్రమే ఎలక చివుడు కోరిక చెప్తారు కృష్ణ ఆలయానికి వెళ్తే గరత్మందుకు చెప్పడు శక్తి ఆలయానికి వెళితే సింహానికి చెప్పడు ఆ తర్వాత అద్భుతమైనటువంటి ఒక శివాలయానికి వెళితే నందికి చెప్పడు నంది చూస్తే నది మొక్కుకొని స్వామిని నంది కొమ్ములలోంచి చూస్తాడు దాని తర్వాత వెళితే ఆ సింహం యొక్క వెనుక నిలబడి సింహం మీద చేతులు పెట్టి అమ్మవారికి నమస్కారం చేస్తారు గరుడ ఆలయానికి విష్ణు ఆలయానికి వెళ్తే గణపంతుడికి ప్రజస్తంభానికి ఒక ప్రతి ప్రదక్షిణం చేసి స్వామికి వెళ్ళి నేరుగా చెప్పారు కోరిక కానీ గణపతి ఆలయంలో మాత్రం తప్పనిసరిగా ఎరకక్క చెప్తేనే ఆయన అయ్యా అయ్యామకి ఇంతకాలం నుంచి చెప్పే అవకాశం వినే అవకాశం ఎందుకు ఏదన్నది ఆయనకి ఇష్టం కాదు ఆయన ఎప్పుడైతే విలుగించుకుందామంటే అప్పుడే వచ్చింది లేకపోతే ఇంత పెద్ద ప్రతిష్ట అప్పుడే జరిగినప్పుడు ఈ మూషిక వాహనం తీసుకురావడం పెద్ద విషయమే కాదు కానీ మరి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఇరవై నాలుగు వార్షిక తెచ్చుకున్నాడు అది కూడా చాలా అందంగా సౌందర్యంగా శాస్త్రీయంగా కుదిరింది ఇక మాకు కోరికలు తీరడానికి ఎటువంటి యొక్క ఆటంకం లేదు అని కూడా చెప్పుకోవచ్చు అందుకోసమే ఆ స్వామి యొక్క అనుగ్రహ విశేషం కలగాలి అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా పెద్ద అధికారి యొక్క అనుగ్రహం కలగాలంటే ఆయన కింద పనిచేసేది అనే అనుగ్రహం కలగాలండి అట్టగే స్వామి యొక్క వైభవంలో మోషిక వాహనం ఒకటి చిత్రం రెండు నాగలక్ష్మకు మూడు కుంగ్రాలు నాలుగు ఈ నాలుగుతోనే స్వామి దాంతో పరిపూర్ణమైన ప్రతిష్టం పూర్తి చేస్తాం జై జై గణేష్ ఈరోజు కోరిక చివరికి పంపిస్తాను వారు చెప్పడం జరిగింది ఎడక వాహనం